స్త్రీలని గౌరవించడం మన సంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోనిద్దాం అని గిసోంటి కొటేషన్లు రాసుంటాయి ఆర్టీసీ బస్సులల్లో అన్నది అందరికీ తెలిసిన ముచ్చటనే. అయితే చెప్పచ్చే ముచ్చట ఏందయ్యా అంటే, పురుషులను గౌరవించడం మన సంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చోనిద్దాం అని అవే ఆర్టీసీ బస్సులలో కొటేషన్లు రాపిచ్చి మొగోళ్లకు బస్సు సీట్లలో రిజర్వేషన్లు కల్పించి వారి హక్కులను గౌరవ మర్యాదలను కాపాడాల్సిన టైం వచ్చిందని అట్లా చేసేదాకా సీట్ల యుద్ధాలు తప్పేటట్టు లేవు మరి.
పురుషులను ఆర్టీసీ బస్సులలో పురుగుల కంటే అటటే చూసే కాలం నడుస్తుంది కదా. పైసలు పెట్టి టికెట్లు కొని ఆర్టీసీలను పోషిస్తున్న మగ ప్రయాణికులకు సీటు దొరకుడు పక్కకు పెట్టు, మగవారి మాన ప్రాణాలకే ప్రమాదాలు పొంచి ఉంటున్నాయి కొందరు మహిళక్కల రూపంలో. ఇక చూడు, విజయనగరం జిల్లా బొబ్బిలికెళ్ళి విశాఖపట్నం పోతున్న ఆర్టీసీ బస్సు ఇది. కిటికీలకెళ్ళి చున్నీ ఇచ్చి వెనక సీటును మొత్తం రిజర్వ్ చేయమని చెప్పి పక్కకున్న పిల్లగానికి ఇచ్చిందట. ఈ ఆ పిల్లగాడు ఎట్లేసిండో ఏడబడ్డదో గాని ఈ పెద్దాయన దబదబ ఆగమాగం ఉరికొచ్చి చున్నీతోటి రిజర్వ్ చేసుకున్న సీటు మీద వచ్చి కూర్చున్నట. కథం ఫైటింగ్ షురు. మొదలు ఈ అక్కగారే చొరవ తీసుకొని గొడవ మొదలు పెట్టింది. ఇక ఇలా బూతుల దండకానికి ఎన్ని టూ సౌండ్లు వేసినా కూడా దండిగే. మాటకు ముందో బూతు, మాట తర్వాత ఇంకో బూతు అన్నట్టు పోటీలు పడి తిట్టుకున్నారు ఇద్దరు. తిట్టుడు దాకానే ఆగిపోలే, కొట్టుకునే దాకా పోయింది కథ. ఎదవరిదాకా ఓపిక వట్టి వట్టి ఊకొని ఊకొని పెద్ద ఆయన కూడా ఓపిక ఒడిచిపోయినట్టుంది. అయ్యో ఆడోళ్ళు కదా అని చూడకుండా లేచి పట్ట పట్ట అందుకున్నాడు. లాస్ట్కు చేతులతోటి ఒడిచిపోయి చెప్పులతోటి కొట్టుకునే దాకా పోయింది. పక్క వాళ్ళంతా లెమ్మని బతులాడితే అప్పుడు లేచి ముంగడపోయిండు. ఈ ఉచిత ప్రయాణాలు పెట్టుడేందుకని మహిళలకు శిలగాటం, పురుషులకు ప్రాణ సంకటము అవమానం అన్నట్టు తయారైంది కథ. వెంటనే పురుషుల హక్కులు కాపాడి వాళ్లకు ఆర్టీసీ బస్సులలో సీట్ల రిజర్వేషన్లు కల్పించి వాళ్లకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూసోనిచ్చి ఆర్టీసీ ఆదాయానికి గండిపడకుండా కాపాడితేనే బాగుంటుందేమో అని సాటి పురుష సమాజ సభ్యులంతా ఒక్క తీరుగా కోరుకుంటుర్రట.